Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు సార్?
నా పేరు వేణుగోపాల్ అండి.
ఏం చేస్తారండి?
నేను మెడికల్ కాలేజీలో చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా lok sabha ఎన్నికలు వస్తున్నాయండి, ఎలక్షన్ హడావిడి.
ఎస్.
ఇప్పుడు ఆ, ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారండి, మోడీనా రాహుల్ గాంధీయా?
మోడీ.
మోడీయా?
మోడీ.
ఎందుకు మోడీ అవుతారు?
కరప్షన్ ఎక్కడా మనకి ఈ గవర్నమెంట్లో కనబడలేదు.
ఉమ్.
సో అదొకటి. నెక్స్ట్ టెర్రరిజం కూడా బాగా మనకి తగ్గింది.
ఉమ్.
దేశం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే అందరూ కూడా మోడీకి వేస్తారు అనుకుంటున్నాను.
ఓకే.
అవును.
ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
మోడీ హయాంలో దేశ రక్షణ చాలా పకడ్బందీగా చాలా బాగుంది.
ఆ,
మంచిగా చాలా బాగుందండి.
చాలా బాగుందా?
బాగుంది. అసలు ఏమి టెర్రరిస్టులు కానీ ఎవరైనా ఆక్ర ఆక్యుపైడ్ చేయడం కానీ ఏమీ అవ్వటం లేదు అని నా అభిప్రాయం.
ఉమ్. ఓకే. ఇప్పుడు మోడీ హయాంలో అయోధ్య రామ మందిర నిర్మాణము, విగ్రహ ప్రతిష్టాపన, బాలరాముని రూపము ఎట్లా ఉంది?
చాలా మంచి బాగా చేశారండి. ఇంకా అది ఎన్నో ఏళ్ల కల నెరవేర్చారు. అది ఎన్నో ఏళ్ల కల నెరవేర్చారు ఈ ఈ అయోధ్య రాముని ప్రతిష్ఠ.
ఉమ్. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు ప్రైమ్ మినిస్టర్ కాడంటారు?
రాహుల్ గాంధీకి ఒక ఆయనకి చాలా తక్కువ అనుభవం, ఇంతకుముందు అసలు రాజకీయాల్లో అనుభవం లేదు.
ఆ,
నెక్స్ట్ అతను స్టాండ్ కూడా అంటే ఏంటంటే అతనికి ఒక ప్రత్యేకంగా నాకు తెలిసి ఒక ఎజెండా అంటూ లేదు. అది అతను అన్ని పార్టీలు కలుపుకుందామని అనుకుంటున్నాడు కానీ అదండి.
ఓకే. ఉమ్. ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
మోడీ పథకాలు చాలా బాగున్నాయండి. అవి ముఖ్యంగా జన్ధన్ ఖాతా కానీ లేకపోతే ఇవన్నీను, మళ్ళీ అబా కార్డు కానీ హెల్త్ ఇష్యూస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే.
అది
ఇప్పుడు ఓవరాల్గా మొత్తానికి మోడీకి ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి?
త్రీ ఫిఫ్టీ ఎబో వస్తాయి అనుకుంటున్నామండి.
వస్తాయా?
వస్తాయండి.
ఓకే.
అది
ఇప్పుడు ఇటు కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
కాంగ్రెస్కి హండ్రెడ్ బిలో మీకు చాలా తక్కువ వస్తాయి. అది అరౌండ్ ఫిఫ్టీ అలా వస్తాయేమో వస్తే. అదే
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఒక ఫోర్ ఫైవ్ వస్తాయి అనుకుంటున్నాను.
కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి?
కాంగ్రెస్కి మిగతావి ఈజీగా ఒక టెన్ అయితే రావడానికి అవకాశం ఉంది.
బీఆర్ఎస్
బీఆర్ఎస్కి కూడా ఒక సిక్స్ సెవెన్ అలా వస్తాయి వస్తాయి అనుకుంటున్నాను సార్.
సిక్స్ సెవెన్ వస్తాయా? పేరు సార్?
నా పేరు సతీష్ రెడ్డి అండి.
ఏం చేస్తారండి?
నేను ఇంజనీర్.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా lok sabha ఎన్నికలు వస్తున్నాయండి. ఆ, ఎవరు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీనా రాహుల్ గాంధీయా?
మోడీనే అవుతాడు, మోడీ అవుతాడు.
మోడీయేనా? ఎందుకు మోడీ అవ్వాలంటారు?
అంటే కొన్ని అంటే ఫస్ట్ నుంచి ఆయన ఆల్రెడీ టూ టర్మ్స్ వచ్చాడు, త్రీ టర్మ్స్ కూడా. ఎందుకంటే దేశంలో రక్షణ ఉంది, మళ్ళీ అన్ని విధాలా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్లో ఆ గ్రోత్ లేదు. అన్ని ప్రాంతీయ పార్టీలు ఉమ్మడిగా కలుపుకొని పోవాలి, లేదంటే ఒకటంటూ లే. దీంట్లో అందరూ పెద్ద పెద్దలే. మా దీంట్లో అయితే ఒకరు ఇద్దరు, అమిత్ షానా మోడీనా లడ్డా కూడా లేదు. ఆయన ఏదో ఉన్నాడంటే అధ్యక్షుడు అంతే. వీళ్ళిద్దరిదే పెత్తనం ఉంటుంది. కాంగ్రెస్లో అట్లా ఉండదు. పది మంది ఉంటే పది మంది పెత్తనం చేస్తారు.
ఆ.
ఎవడు ఒప్పుకో, నువ్వు ఒప్పుకుంది నేను ఒప్పుకుని వాడు అట్లా ఉంటుంది అనమాట. అట్లా
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
బాగుందండి. కాశ్మీర్ విషయంలో కానీ అవి ఏం లేదు.
ఎటువంటి బాంబ్ బ్లాస్ట్లు కానీ
కాశ్మీర్ గురించి కానీ అవి ఆ ఇష్యూ అన్నీ తీసేసాడు, బాగానే ఉందండి,
ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
బాగుందండి. అదొక్కటి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ మంచిగా చేసిందంటే అదొక్కటి ఒకటి చెప్పవచ్చు.
ఓకే, మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
మోడీ పథకాలు ఉన్నాయి, ఇంకా కొంచెం పెంచాలి. ఇప్పుడు మామూలుగా ఉన్నాయి కానీ ఇంకా కొంచెం పెంచాలి రైతులకు.
ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి మోడీకి మొత్తం?
త్రీ హండ్రెడ్ డబ్బు వస్తుంది.
కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి?
కాంగ్రెస్కి సెవెంటీ హండ్రెడ్ లోపల వస్తాయి. ఎందుకంటే గ్రోత్ లేదు ఇప్పుడు తెలంగాణలో ఉంది అంతేగాని మిగతా స్టే ఏపీలో లేదా కర్ణాటకలో అటు అంటే హండ్రెడ్ లోపలే ఉంది.